Good morning, subhodayam. అవసరమా అండి? రోజు ఉదయం లేవగానే గుడ్ మార్నింగ్ పెట్టాలి లేదా శుభోదయం అని పెట్టాలి మెసేజ్లు అని ఎవరైనా రూల్ ఉందా? లేదు కదా. మనం గుడ్ మార్నింగ్ పెడతాం, అవతల వాళ్ళు గుడ్ అవునో కాదో తెలియదు, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారో తెలియదు. మనం గుడ్ మార్నింగ్ చూసి వాళ్ళు రిప్లై ఇవ్వకపోతే ఒక బాధ, గుడ్ మార్నింగ్ చూసి కూడా రిప్లై ఇవ్వలేదు, ఆ మాత్రం రిప్లై ఇవ్వడానికి కూడా బాధ, అంత టైం లేదా అది ఇదని మాట్లాడతారు. అవతల వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారో, ఎందుకు చెప్పలేదో, వాళ్ళ గుడ్ అవునో లేదో, వాళ్ళు ఏ బాధలో ఉన్నారో మనకు తెలియదు కదా. అలాగే నేను ఎంతో బాధలో ఉన్నప్పుడు గుడ్ మార్నింగ్స్ పెట్టి దానికి రిటర్న్ నేను మళ్ళీ గుడ్ మార్నింగ్ పెట్టలేదని, నేను గుడ్ కాదు, నేను ఎలా గుడ్ మార్నింగ్ పెడతాను, పెట్టలేం కదా అని పెట్టి పెట్టలేదని చెప్పి తిట్టిన వాళ్ళు ఉన్నారు. అది కాకుండా ఇంకో విచిత్రం చెప్తాను, ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది బర్త్డేలు. బర్త్డే అయితే నా బర్త్డే నా బర్త్డే అని మనం చెప్పుకోవడం ఏంటండి? ఒకవేళ చెప్పినా అవతల వాళ్ళు ఇష్టమయ్యి వాళ్ళ మనస్ఫూర్తిగా ఏదన్నా ఒక విషెస్ చెప్తే తీసుకోవాలి, అంతే కదా. లేదంటే కనుక అవతల వాళ్ళు ఏదైనా వీడియో చేసి పెడతారో లేకపోతే ఏ విధంగా విష్ చేస్తారనేది అవతల వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది, ఇష్ట ఇష్టాన్ని బట్టి. అలా కాకుండా ఈ మధ్య విపరీతం ఏమైపోయిందంటే, నా బర్త్డే ఒక మేడం ఒక వీడియో చేసి పెట్టండి మేడం, అదేమన్నా రూలా? నా బర్త్డేకి నాకు వీడియో చేసి పెట్టండి అని మనం అడుక్కోవటం ఏంటి? అవతల వాళ్ళు ఇష్టమే చేస్తే పెడతారో లేకపోతే లేదు. ఎంతో బాధలో ఉన్న ఇంట్లో మనిషి చనిపోయి ఏడుస్తుంటే వాళ్ళకి birthday wishes video పెట్టాలట, అలా అడిగిన వాళ్ళు ఉన్నారు. లేదు ఇంక ఎందుకు ఇంట్లో ఏం జరిగిందో వాళ్ళకి ఎందుకు చెప్పాలి అనేసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే, మేడం ఇది నా పేరు, ఇది నాది, నా డేటు పెట్టాలి అని మళ్ళీ పెట్టడం, మళ్ళీ రిప్లై ఇవ్వకపోయినా సరే మేడం ఏంటి మీరు రిప్లై ఇవ్వరని ఫోన్ల మీద ఫోన్లు చేసేయడం, వీడియో పెట్టాల్సిందే కంపల్సరీగా, అదేదో రూలు అన్నట్టుగా ఫోర్స్ చేసేసి birthday wishes చెప్పాలి వీడియో పెట్టి. ఎంతోమంది సెలబ్రిటీలు చెప్పారు నాకు, నీకు అంత ఇదేంటి అంటే అడుక్కుంటే ఎవరన్నా చెప్తారు. అసలు ఎందుకు సెలబ్రిటీస్ చెప్పినప్పుడు ఇంక నా గురించి ఎందుకు నీకు సెలబ్రిటీస్ చెప్పారు కదా, గొప్ప గొప్ప సెలబ్రిటీస్ చెప్పినప్పుడు నేను వీడియో పెట్టకపోతే ఇప్పుడు నీకు వచ్చే నష్టమేముంది? అవతల వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారో చూడరా, అవసరమా బర్త్డే అని చెప్పగానే వేట వాళ్ళు వీడియో పెట్టేయాలా? అదేమన్నా రూలా? లేదంటే గుడ్ మార్నింగ్ పెట్టాము, మన ఇష్టమై మనం పెట్టాము, అవతల వాళ్ళకి గుడ్ ఉండాలి, వాళ్ళకి రిప్లై ఇవ్వాలంటే ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు అవసరం. అది ఎవరు పెట్టమన్నా నేను గుడ్ మార్నింగ్ పెట్టమని నేనేం అడగలేదు కదా, ఎందుకు పెట్టారు మళ్ళీ పెట్టలేదని నిందలేంటి? ఈ birthday wishes దగ్గర చాలాసార్లు అలాగే పెట్టలేదని చాలామంది ఇది చేయడం జరిగిందనమాట. నిష్ఠూరంగా మాట్లాడడం, అప్పుడు ఎప్పుడో నీకు హెల్ప్ చేశాను, లేకపోతే ఎవరో ఏదైతే సామాన్యంగా నేను హెల్ప్లు అడగడం చాలా తక్కువ, ఎప్పుడో హెల్ప్ చేశాను, ఈరోజు నువ్వు వీడియో పెట్టమంటే నేను ఇదైపోతున్నావు అంటే, ఇంట్లో మనిషి చనిపోయిన దానికంటే నీ వీడియో పెట్టడం నాకు ఇంపార్టెంట్ కాదు కదా, పెట్టలేం కదా సంతోషంగా నవ్వుతూ వీడియో అనేది ఏడ్చుకుంటూ పెట్టలేం కదా. నీకు birthday wishes చెప్పాలంటే నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలపాలి, ఆశీస్సులు అందించాలి, అది గొప్ప. ఏడ్చుకుంటే అయితే పెట్టలేం కదా. ఎప్పుడో హెల్ప్ చేశాను కనుక ఇప్పుడు పెట్టలేదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలే పెట్టారు, నువ్వెంత అన్నప్పుడు ఎందుకు అడగాలి? అడుగుతాము, ఒకళ్ళు పోనీ ఏదో సరదాగా అడిగారు అనుకోండి, నా బర్త్డే మేడం విష్ చెప్పండి, నేను పెట్టుకుంటా స్టేటస్లు అన్నీ పలానా వాళ్ళు చెప్పారని అంటే, నేనేం సెలబ్రిటీని కాదబ్బా, అలా కూడా చెప్తే వింటారేమో అనుకుని నేనేం సెలబ్రిటీని కాదు, నేను సెలబ్రిటీస్ చెప్పారన్నారు ఇంకెందుకంటే నీ యాటిట్యూడ్ తెలుసు, సెలబ్రిటీని కాదని చెప్తున్నా వీడియో పెట్టట్లే అంటే లాస్ట్కి ఇంట్లో చనిపోయారన్న విషయం నీకు చెప్పాలా? అంటే అవతల వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా సరే నీ వీడియో ఇంపార్టెంటా? అసలు ఈ జాడ్యం ఏంటో ఇదంతా ఏంటో అర్థం కావట్లేదు. గుడ్ మార్నింగ్ పెట్టి గుడ్ మార్నింగ్ పెట్టమన్నావు, మళ్ళీ birthday wishes కంపల్సరీ పెట్టాల్సిందే, నా కొడుకు పుట్టిన అసలు వాళ్ళు ఎవరో ముక్కు మొహం తెలియదు మళ్ళీ మనకి. నా మేనల్లుడి కొడుకు బర్త్డే, లేకపోతే నా తమ్ముడు మనవాడు బర్త్డే, ఎవరెవరికో చెప్పి విషెస్గా వీడియోలు పెట్టండి అంటూ ఉంటారు. ఒక వీడియో పెట్టాలంటే మనం రెడీ అవ్వాలి, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా పెట్టాలి, అది మనం మనస్ఫూర్తిగా పెట్టాలి, అది మనకి ఇష్టం ఉండాలి. అది ఇష్టం లేకుండా ఏం లేకుండా వీడియో పెట్టు లేకపోతే ఇంకేదో చేయని బలవంతంగా ఎదుటి వాళ్ళని ఎత్తిన రుద్ది కంపల్సరీ పెట్టాల్సిందే, లేకపోతే తిడతాం అనేది ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది. అసలు ఇలాంటివి మరి మీకు కూడా జరిగే ఉంటాయేమో అనుకుంటున్నాను. దీని మీద మీ అభిప్రాయం కూడా ఏమిటో చెప్పండి. అసలు నాకు ఒక్కదానికే నచ్చట్లేదా, మీకు కూడా నచ్చదా? ఇంట్లో చాలా క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నారని లాస్ట్కి చెప్పాను, నాకు చెప్పొద్దు అనుకున్నా. మన ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్పండి ఒకరికి చెప్పడం అంటే, వాళ్ళకి వీడియో పెట్టకపోతే మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు కదా. 2-3 సార్లు రిప్లై ఇవ్వలేదు అంటే పెట్టడం వేస్ట్ అన్నా ఊరుకోవాలి. అలా కూడా కాకుండా వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అవసరం లేదు అని చెప్పి ఊరుకున్నాం. మళ్ళీ ఫోన్ల మీద ఫోన్లు చేసేస్తున్నారు. ఇంట్లో డెడ్ బాడీ పెట్టుకుని నీకు birthday wishes పెట్టాలా, అయితే గుడ్ మార్నింగ్ పెట్టాలా? ఎదుటి మనిషి ఏ పొజిషన్లో ఉన్నారో నీకు తెలీదు, సో నువ్వు పెట్టావు అది తప్పనట్లేదు, గుడ్ మార్నింగ్ పెట్టావు ఓకే, అవతల రిప్లై రాలేదంటే నువ్వు రిప్లై ఆశించేవాడివి పెట్టద్దు, పెట్టమని అయితే అవతల వాళ్ళు అడగరు కదా. సో అది కొన్ని గుడ్ మార్నింగ్ సంగతి వదిలిపెట్టేసి birthday wishes ఇచ్చేంటి అడిగారు ఒకసారి పెట్టారా ఓకే, లేకపోతే లేదనుకుని ఊరుకోవాలి. పదే పదే ఫోన్లు చేసేయడం, పదే పదే మేడం వీడియో అడిగా వీడియో అడిగా, అక్కడికి కూడా ఇంకా వాయిస్లో డిఫరెన్స్ వస్తుంది, లేదా ఫేస్లో డిఫరెన్స్ వస్తుంది, బాగోదు అని చెప్పి వాడికి నా శుభాశీస్సులు శుభాకాంక్షలు అని మెసేజ్ పెడితే కూడా అది కూడా సరిపోదుట. నేను వీడియో పెట్టమన్నాను, ఇలా పెట్టారేంటి అంటే ఎవరిష్టం వాడిది, ఏంటి రూల్ ఏంటి వీడియోలు పెట్టాలని, ప్రతి వాళ్ళకి బర్త్డే వీడియోలు పెట్టుకుంటూ కూర్చోడానికి ఏం పళ్ళు బట్టలు ఉండవా ఇంట్లో?
అందరికీ అసలు వాళ్ళు ఎవరో తెలియకుండా ఏం తెలియకుండా మనం మనస్ఫూర్తిగా ఎవరిదైనా బర్త్డే అని తెలిసినప్పుడు మనం పెడతాం, వాళ్ళకి పెట్టాలనిపిస్తే. అఫ్కోర్స్ నాకు వీడియోలు పెట్టే అలవాటు లేదనుకోండి, ఉన్నా కూడా కొంతమంది ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి వాళ్ళ ఇష్టం అయ్యి వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళు పెట్టుకుంటున్నారు. బలవంతంగా నెత్తిన రుద్ది నువ్వు పెట్టు, నువ్వు ఏ పొజిషన్లో ఉన్నా పర్వాలేదు, నాకు మాత్రం వీడియో పెట్టి తీరాల్సిందే అని గొడవపడిన వాళ్ళు కూడా ఉన్నారు నాతో. ఇంట్లో ఎంతో క్రిటికల్ సిచ్యువేషన్ ఉంది, అసలు చాలా ఘోరమైన సిచ్యువేషన్లో ఉన్నాము అని చెప్తే కూడా అని చెప్పాల్సి వచ్చింది లాస్ట్కి. అది ఎందుకు చెప్పాలి, అంత ఎక్స్ప్లెనేషన్ దేనికి ఇవ్వాలి? ఒకసారి చెప్పారు, వీడియో పెట్టని సరదాగా ఏదో అడిగారు, పెడతారు బెటర్, అవతల వాళ్ళు ఇష్టం అది. పెట్టలేదు కనుక అసలు మనిషివే కాదు, నీకు ఎప్పుడో హెల్ప్ చేయించుకున్నావు, ఇప్పుడు ఏం చేసావు, నీ ఎవరికో బాగోకపోతే ఎవరిదో వీడియో బాగాలేదని పెడితే వాళ్ళకి డబ్బులు వేశారట, దానికోసం అని చెప్పేసి ఇప్పుడు అతను ఎప్పుడు ఏం చేయమంటే అది చేయాలేమో. ఎంతోమందికి ఎన్నో అవసరాలు వస్తే అందరం వేస్తున్నాం, మీరు వేస్తూ ఉంటారు, నేను వేస్తూ ఉంటాను. అవసరం ఉన్నప్పుడు ఏమన్నా హాస్పిటలైజ్ అయినప్పుడు, లేకపోతే ఎవరన్నా చనిపోయినప్పుడు, లేకపోతే పెళ్ళికో పేరెంట్ అనుకో, నేను పంచలేదా పసుపు కుంకాలు అన్నీ గాజులు అవన్నీ పంచంగా వాళ్ళని వెళ్ళిపోయి ఇప్పుడు నాకు హెల్ప్ చేయలే అడుగుతాం. అసలు హెల్ప్ చేసేది ఎందుకు, మనం మళ్ళీ తిరిగి ఆశించడానికి కాదు కదా. ఇలాంటి చిన్న చిన్న హెల్ప్లు చేసి నువ్వు వాళ్ళని అస్తమానం తిడతాను, నా అవసరాలన్నిటికీ తీర్చాలి లేకపోతే తిడతానంటే అది కరెక్ట్ కాదు కదా. అది కూడా కేవలం birthday wishes కోసం. బర్త్డే ఏం ఎవరికి గొప్ప కాదు కదా, నాకేం గొప్ప కాదు కదా. నీ బర్త్డే అయితే నీ గొప్ప, నీకు విషెస్ పెట్టిన వాళ్ళ చేత పెట్టించుకో. ఫేస్బుక్లో పెడితే అందరి కింద పెడతారు, ఏముంది దాంట్లో. దానికోసం నాకు కంపల్సరీ నువ్వు వీడియో ఇవ్వాల్సిందే, నువ్వు ఎక్కడున్నా సరే ఏమైపోయినా సరే నాకు వీడియో కావాలి అంటే అది ఎలా ఉంటుంది, బాగోదు కదా. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్లు ఏమన్నా ఎదురయ్యి ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. దీనికి పరిష్కారం ఏంటో మీరే చెప్పండి.